అబ్బా అర్జెంటుగా నాకు ఒక కోటి రూపాయలు దొరికితే మంచిగుండు, నా అప్పులన్నీ తీరుతుండే, తిప్పలన్నీ పోతుండే అని చాలా మంది పగటి కలలు కంటుంటారు. కానీ అదే కల నిజమైతే ఒకటి కాదు రెండు కాదు పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్లు మీ అకౌంట్లో పడితే మీ ఫీలింగ్ ఎట్లుంటుందో అలా? ముందుగా ఇల్లు కొందామా, కారు కొందామా, కంపెనీలు పెడదామా అని ఇట్లా ఊహాలలోనే దోషలేస్తుంటారు కదా. కానీ గీ పిల్లగాడు ఏందోల్లా గన్ని పైసలు అకౌంట్లో పడితే షాక్ అయిపోయి ఎంజాయ్ చేయకుండా బ్యాంకుకు పోయిండు.
అదృష్టం మెయిన్ డోరు తలుపు కొడితే దరిద్రం మాస్టర్ బెడ్రూమ్లో ముసుగుదాన్ని పండుకునుడు అంటే గిదేనేమో. ఒక్కటి కాదు రెండు కాదు పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్లు అకౌంట్లో పడితే ఎవలైనా ముందు షాక్ అవుతారు, తర్వాత పరిశాన్ అవుతారు, తేరుకున్నాక గన్ని పైసలు ఎట్లా ఖర్చు పెట్టాలరా అని చెప్పి కలలు కంటుంటారు. కానీ గీ పిల్లగాడింది గన్ని పైసలు ఖాతాలో పడితే గావరైపోయి ఆదరబాదర బ్యాంకు కురికిండు. అకౌంట్లో గిన్నిగానం పైసలు పడ్డాయి సారు అని బ్యాంకు వాళ్ళకు చెప్పిండు. వాళ్ళేమో ఇప్పుడు అకౌంట్ను ఫ్రీజ్ చేసిర్రు. ముచ్చటేందంటే ఢిల్లీ నోయిడా కాడుండే ఇరవై ఏండ్ల దీపక్ అనే పిలగానోళ్ళ అమ్మ ఖాతాల పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు జమ అయినట్టు సెల్లుకు మెసేజ్ వచ్చింది. నిజమేనా కాదా అని అకౌంట్ల బ్యాలెన్స్ చెక్ చేస్తే ఒకట్లు పదులు వందలు వేలు లక్ష పదివేలు కోటి పది కోట్లు వంద కోట్లు లక్ష కోట్లు అని లెక్క పెట్టినాక కూడా కడుమున్న అంకెలు ఎట్లా లెక్క పెట్టాలో తెలియక దోస్తులకు స్క్రీన్ షాట్ కొట్టి పంపించిండు. ఇది ఎంత అమౌంట్ రా అని అడిగిండు. అందులో బాగా లెక్కలు తెలిసిన ఓ దోస్తు ఒరే అది పదమూడు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు అవుతాయిరా అని చెప్పిండట. గన్ని పైసలు మా అమ్మ ఖాతాల పడుడేంది, అసలు ఆమె జీవిడిసి కూడా శానొద్దులైతుంది కదా, ఇదేదో కిరికిరి ఉన్నదని బుగులు పడి చక్కగా తెల్లారి బ్యాంకుకు పోయిండట. ఇక ఆడ అకౌంటును చెకింగ్ చేస్తే బ్యాంకోళ్ళు నిజంగానే అన్ని పైసలు ఉన్నట్టు బ్యాలెన్స్ చూపించింది. బ్యాంకోళ్ళకు కూడా సల్ల చెమటలు పట్టి నెత్తి పట్టుకొని ముందైతే అకౌంట్లోకి వెళ్ళి పైసలు తీయకుండా ఖాతాను ఫ్రీజ్ చేసిర్రు. ఇక అటెంక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు మతలావిస్తే వాళ్ళు వచ్చి పైసలు ఏడికెళ్ళి వచ్చినాయని చెప్పి ఎంక్వైరీ చేస్తున్నారట. అయితే చాలామంది సాఫ్ట్వేర్ల కిరికిరి అయితే గట్లనే అమౌంట్లు కింద మీద ఈ ఖాతాలో పడుతుంటాయి. ఇంతకుముందు కూడా ఇట్లా బైపాస్ మిస్టేక్ల అకౌంట్లలో పైసలు పడినాయని చెప్తున్నారు. ఇదైతే పక్కా టెక్నికల్ మిస్టేకే అంటున్నారు. ఏమైనా కూడా గన్ని పైసలు ఖాతాల పడుడంటే మాటలా మరోట. దీపకు మంచోడు కాబట్టి బుగులు పడి బ్యాంకోళ్ళకి చెప్పిండు. అదే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయితే ఈ పాటికి పది కోట్లన్నా ఓడగొడదురు, కార్లు కొందురు, బిల్డింగులు కొందురు, భూములు కొని రాజాది రాజాది రాజా అని లైఫే మార్చుకుందురు. ఏందో లచ్చిందేవి ఇంట్లోకి వచ్చినట్టే వచ్చి యూటర్న్ కొట్టుకొని పాయ కదరా అని దీపక్ సుట్టపోలు ఓదారుస్తున్నారట పాపం.